ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న ఒక స్త్రీ పగ తీర్చుకోవడానికి మీపై మానసికంగా హాని చెయ్యడానికి ప్రయత్నిస్తుంది. అది విఫలం అయితే శారీరకంగా కూడా హాని చెయ్యడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. వ్యాపార రంగాల వారు తెలివితేటలతో పట్టుదలగా చేస్తే మంచి లాభాలను పొందుతారు. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు చేసేటప్పుడు మెలకువగా ఉండడం అవసరం. మంచి స్థానచలన మార్పులు గోచరిస్తున్నాయి. ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. చెడు వ్యసనాలకు, చెడు స్నేహాలకు, చెడు పనులకు దూరంగా ఉండడం మీకు అన్ని విధాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యేవారు ధైర్యంగా ఉండండి. మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మనోవిచారాన్ని కలిగి ఉంటారు. ధైర్యంగా ఉండండి. ప్రశాంతంగా ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించుకుంటారు. దైవ దర్శనం చేసుకుంటారు. నూతన వస్తు, వాహన, వస్త్రాభరణాలను పొందుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కుటుంబ పరిస్థితులు సంతోషకరంగా మారతాయి. మీరు ఇతరుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు కొంత ఆలస్యంగా లభిస్తాయి. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. వారిని మాత్రం గుడ్డిగా నమ్మకండి. మంచి మనసున్న జీవిత భాగస్వామిని కోరుకున్నట్లయితే ఈ వారంలో మీకు అలాంటి అవకాశాలు వస్తాయి. బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. మీకు నచ్చి మీ మనసుని గెలుచుకున్నటువంటి మీ ప్రేయసిని కోరుకుంటున్నట్లయితే ఆ కోరిక త్వరలోనే తీరుతుంది. కానీ కంగారు పడకండి. ఎందుకంటే ఎందులోనైనా సరే మంచి నిర్ణయం తీసుకోకపోతే జీవితంలో సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఎటువంటి బలహీనతలకు లోను కాకండి. మీ బలహీనతలనే బలంగా మార్చుకొని ముందుకు సాగండి. ఈ వారంలో అదృష్టం కలిసి వస్తుంది. శుభవార్తలు అందుకుంటారు. స్వచ్ఛమైన ప్రేమలో ఉన్న వారికి పెళ్లి చేసుకునే అవకాశాలు వస్తాయి. మనసుకు సంబంధించిన రిలేషన్ కోరుకుంటారు. ప్రేమ భాగస్వామి కోసం మీరు చేసే అన్వేషణ పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. మీకు స్వచ్ఛమైనటువంటి నిజమైన ప్రేమ అందడానికి ఈ చిన్న పరిహారం చెయ్యండి. రెండు తమలపాకులు తీసుకుని రెండు తమలపాకుల మధ్యలో పచ్చకర్పూరం పెట్టి దాన్ని పొట్లంగా కట్టి మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని దండం పెట్టుకోండి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ బ్యాగ్లో కానీ మీ జేబులో కానీ ఆ పొట్లాన్ని ఉంచుకోండి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. నా shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.